Welcome to T V triple nine news. Mahabubabad జిల్లా బయ్యారం మండలంలో బయ్యారం పెద్ద చెరువు కట్టపై కట్ట మైసమ్మ తల్లి గుడిని గతంలో కొందరు గుప్త నిధులు ఉన్నాయనే కారణంతో కట్ట మైసమ్మ గుడిని కొందరు దొంగలు కట్ట మైసమ్మ గుడి ఆనవాళ్లు లేకుండా ధ్వంసం చేయడంతో గౌరవనీయులు ఎమ్మెల్యే కోరం కనకయ్య బయ్యారం పెద్ద చెరువు కట్ట మీద ధ్వంసం అయిన అమ్మవారి గుడి ప్రాంతాన్ని పరిశీలించి అమ్మవారిని మరలా పునఃప్రతిష్ఠ చేయడానికి అయ్యే ఖర్చంతా నేనే భరిస్తానని చెప్పడంతో బయ్యారం పెద్ద చెరువుకు, చెరువు కట్టకు, బయ్యారం పెద్ద చెరువు నీటి పారకం గల గ్రామాలకు ఏమైనా అరిష్టం జరుగుతుందని భావించి నష్ట నివారణ చర్యలు. ఈ కార్యక్రమంలో Bayyaram P A C S single window society chairman Moola Madhukar Reddy, Bhukya Praveen Naik, Bandari Ailaiah, Velpula Srinivas, Rasamalla Nageswararao, Pagadala Srinu Baba, Pothuganti Suman, Veeraboina Bhushaiah, అన్ని పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేసిర్రు ఏదో ఆ పద్ధతి కూడా చెప్తే మా వాళ్ళకు కూడా అర్థమైంది. మా వాళ్ళు కూడా మీరు చెప్పింది విని సలహా ఇస్తారు.
ఇప్పుడు
మాకు ఇంతవరకే తెలుసు మా మైండ్, మా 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 శక్తి ఏంటంటే మా కట్ట, మా దేవుడు మాకు ఇంతవరకే తెలుసు.
ఒక అర్థమైందిలేండి.
మీరు పది రకాలుగా చేసిర్రు కాబట్టి అట్లా
ఇప్పుడు నేలకొండపల్లి దగ్గర ఇట్నే చేసుకున్నారు. ఇదివరకు ఒక రాయి ఉండేది ఎప్పుడో పురాతన కాలంది. అదంతా ఆ బళ్ళు తిరిగి ఈ బళ్ళు తిరిగి మొత్తం ఆగమైపోయి చికాకైందని ఇప్పుడు ఏం చేశారు, చిన్న మందిరం కట్టి మైసమ్మ గుడి ఒక విగ్రహం పెట్టుకొని పోతురాజుని పెట్టుకొని చేసుకున్నారు. చేసుకోవచ్చు, అలా కూడా చేయొచ్చు. దానికి శిఖర ప్రతిష్ట కానీ ధ్వజస్తంభం కానీ ఇట్లాంటివి ఏం అక్కర్లేదు.
అసలు ఎలా అయితే బాగుంటుంది మీ అంచనా ప్రకారం?
ఎలాగూ మీరు
ఎట్లనైనా బాగానే ఉంటుంది అనేటువంటిది ఎట్లా అనేది మనం
రాయితోని పెట్టచ్చు
అట్లా
నిర్ణయించుకోవడమే. ఇక
గుడి రెండు మన మన
కాదండి, ఎలాగూ అయ్యా
ఎట్లయినా బాగానే ఉంటుంది. ఆడబెట్టినా బాగానే ఉంటుంది, పక్కకు పెట్టినా బాగానే ఉంటుంది, ఎక్కడ
పకడ్బందీగా పకడ్బందీగా బ్రహ్మాండంగా ఉంది
ఇప్పుడు ఎట్లాగూ
పెట్టినా బాగానే ఉంటుంది.
అని చెప్పండి మాకు. ఇక
ఇప్పుడు అది ఎట్లాగో వాళ్ళు ఎవరో ఏదో చేశారు, చికాకు అయింది, అయిపోయింది. మీరు ఇప్పుడు దాన్ని కట్టాలి, చెట్ట మంచిగా చేసుకోవాలి అనుకుంటున్నారు కాబట్టి ఇట్లా ఒక మూడు అడుగులు రెండు అడుగులున్నర దిమ్మ కట్టేసి ఆ దిమ్మ మీద చుట్టూ నాలుగైపుల పోల్స్ లాగా పోసి పైన స్లాబ్ లాంటిది ఒక బిళ్ళ లాంటిది వేసేసి చిన్న ఒక గోడలా కట్టుకొని దాంట్లో విగ్రహ రూపంలో పెట్టుకుంటే భవిష్యత్తులో తరతరాలు ఉండిపోద్ది, ఇబ్బంది లేకుండా.
మాకు కావాల్సింది కూడా గట్లనే.
అది అలా చేసుకుంటే తరతరాలు ఉండిపోద్ది, ఇబ్బంది ఉండదు.
ఎవరు పెట్టారు? తోయిన వాళ్ళు ఆడబెట్టిరా? అట్లా చెప్పండి.
అప్పుడు మా ఇది తోయరానగానే అక్కడ ఏడ పెట్టారు ఏంటని అవన్నీ చెప్పి చెప్పారు. ఈ రాళ్ళు కూడా ఇట్టే ఉండేవి. అయితే మొన్న మొన్న పెట్టారు.
ఫోటో బాగుంది కానీ సినిమా బాగుంది.
తర్వాత.
లక్షదారు లక్షలు.